హాయ్ అండి, ఈరోజు నేను గోధుమ నూక ప్రసాదంతో గుంత పొంగనాలు తయారు చేశానండి. ఇవి పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇవి తినటానికి స్వీట్ లాగా ఉంటుందండి. ఇది తయారు చేయడానికి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని, గోధుమ నూక ఒక గ్లాసుడు వేసుకుని, దీంట్లో ఒక పెద్ద గ్లాసుడు పాలు వేసుకుని, ఇది దీంట్లో ఒక చిన్న గ్లాసుతో పంచదార వేసుకుని దగ్గరికి కలుపుకోవాలండి. ఇది దగ్గర వచ్చే వరకు ఇలాగ తిప్పుకొని దీన్ని చల్లారబెట్టి ఇవి ఉండలు చేసుకుని గుంత పొంగనాలు వేసుకుని ఇది పెట్టుకుని దీంట్లో నూనె వేసి, నేను దోశల పిండి ఇంట్లో ఉంటే కొంచెం ఉప్పు వేసి ఇది ఇలాగా వేసుకుని ఈ దోశల పిండిని వేసుకుని ఈ ప్రసాదాన్ని ఉండల్ని ఇలాగా పెట్టుకుని మళ్ళీ పైన కొంచెం దోశల పిండి వేసి దీన్ని మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు అయ్యాక ఇవి వేగినవండి. మళ్ళీ దీన్ని తిరగేసుకుని నూనె వేసుకుని దీన్ని వేగనివ్వాలండి. తర్వాత దీన్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటే ఎంతో రుచికరమైన స్వీటు గుంత పొంగన బూరెలు రెడీ అయిపోయినాయండి.